మీ సొంత జిల్లాలో డ్రోన్ని డీలర్షిప్ లాగా తీసుకొని డ్రోన్స్ని సేల్ చేసి మంచి బిజినెస్ ఐడియాని క్రియేట్ చేసుకోవాలనే ఆలోచన ఉందా? ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు పావుమన్ ఏవియేషన్ వాళ్ళు రైతు స్థాయిలో, అదేవిధంగా ఎవరైనా ఒక కొత్త బిజినెస్ పెట్టిన ఆలోచన వాళ్ళకి పావుమన్ ఏవియేషన్ వాళ్ళు మీ సొంత జిల్లాలోనే డీలర్షిప్స్ అందజేస్తున్నారు. అతి తక్కువ ధరలోనే మనకి నాణ్యమైన డ్రోన్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో అందజేస్తున్నారు. కపిల్ గ్రూప్స్ అనే పేరు మీరు అందరికీ వినగానే నలభై ఐదు సంవత్సరాల నుంచి ఎంతో ఒక నమ్మకమైన సంస్థగా చెప్పుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లో గత నాలుగు సంవత్సరాల నుంచి అనేక మంది రైతులకి నాణ్యమైనటువంటివి, అదేవిధంగా డీజీసీ అప్రూవ్డ్ డ్రోన్స్ పేరుతోటి ఎంతో మంది రైతులకి ఈ వ్యవసాయ డ్రోన్లు ఇచ్చి ఒక నమ్మకమైన కంపెనీగా ముద్ర వేసుకుంది. కాబట్టి ఎవరైనా సరే ఒక మంచి బిజినెస్ని మీ సొంత జిల్లాలో ఏర్పాటు చేసుకోవాలనుకుంటే ఇప్పుడు పావుమన్ ఏవియేషన్ వాళ్ళు మీకు డీలర్షిప్ అందజేస్తున్నారు. అదేవిధంగా లైసెన్స్ పొందిన డ్రోన్గా చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీన్ని గుర్తించినటువంటి డ్రోన్లుగా చెప్పుకోవచ్చు. ఈ డ్రోన్లు కొనుక్కున్న వాళ్ళకి బ్యాంకు లోన్ల సదుపాయం కూడా అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కామన్ డ్రోన్స్ కొనుక్కున్నట్టయితే మళ్ళీ ఇన్సూరెన్స్ సదుపాయం కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇవన్నీ రైతులకి ఒక మంచి సమగ్రమైనటువంటి ఒక డ్రోన్కి ఉన్నటువంటి ఒక డ్రోన్కు ఉండవలసినటువంటి అన్ని నియమ నిబంధనలు పాటించి రైతు స్థాయిలో అందుబాటులోకి తీసుకొస్తున్నారు. కాబట్టి రైతు సోదరులారా, అదేవిధంగా బిజినెస్ చేయాలన్న ఆలోచన నిరుద్యోగ యువతలారా, అదేవిధంగా ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన ప్రతి ఒక్కరు కూడా పావుమన్ ఏవియేషన్ వల్ల ఆహ్వానం అందజేస్తున్నారు. కాబట్టి ఎందుకు ఆలస్యం, మీరు కూడా మీ సొంత జిల్లాలో ఒక మంచి స్టార్టప్ ఐడియా లాగా ఒక బిజినెస్ ఆపర్చునిటీ క్రియేట్ చేసుకోవాలనుకుంటే మీరు కూడా పావుమన్ ఏవియేషన్ వాళ్ళ దగ్గర ఒక డ్రోన్ డీలర్షిప్ తీసుకోవాలనుకుంటే మన వీడియో పైన కనుక మొబైల్ బస్ కాల్ చేసి మరింత సమాచారం పొందొచ్చు. అదేవిధంగా హైదరాబాద్లోని నానక్రామ్ గూడ దగ్గర ఉన్నటువంటి కపిల్ కావేరీ హబ్లోకి వచ్చి కూడా మీరు మరింత సమాచారం పొందొచ్చు.